హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజైతే కేక్ రెసిపీ నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో మీకైతే చూపిస్తానండి. చాలా ఈజీ అని చెప్పను కానీ యా ఒకటి రెండు టిప్స్ అనేవి మనకు తెలిసాయంటే కేక్ నార్మల్గా చేసుకోవచ్చండి ఇంట్లోనే. దీనికోసం ప్రతిసారి బయట నుంచి తేవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మనకు నచ్చినట్టు ఎక్కువ ఎక్కువ ఫుడ్ కలర్స్ లేకుండా హెల్తీగా పిల్లల కోసం చేయాలనుకుంటే తప్పకుండా ఇంట్లోనే బెస్ట్ అని నా ఫీలింగ్ అండి. సో నేను ఛానల్ పెట్టిన తర్వాత అయితే ఇది సెకండ్ కేక్, కాకపోతే ఇదే నేను మన ఛానల్లో ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ముందు ఎప్పుడైతే కేక్ రెడీ చేద్దాం అనుకుంటానో ఇంకా ప్రీ హీట్ అయితే పెట్టేసుకుంటానండి. లో ఫ్లేమ్లో నేను సాల్ట్ కానీ ఇసుక కానీ ఏమి వాడను. నార్మల్గా ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం లోతుగా ఉన్నది దాంట్లో ఒక బౌల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇసుక అది నాకు పెద్ద డబల్ పని అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నేను చూపించాను కదా చిన్న గ్లాసు, దాంతో టూ గ్లాసెస్ పిండి తీసుకున్నామంటే హాఫ్ కేజీ వరకు కేక్ వస్తుందండి. అందుకే నేను టూ ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ బీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బౌల్కి మనం బీటర్ని ఇలా నైంటీ డిగ్రీస్లో పెట్టి బీట్ చేసామంటే ఎక్కడ చిల్లకుండా కింద పడి స్మెల్ రావడం అలా లేకుండా ఈజీగా బీట్ చేసుకోవచ్చండి. స్లోగా స్టార్టింగ్ నుంచి కొంచెం పెంచుతూ వెళ్ళాలి. ఇంకొకటి చాలామంది ఏంటంటే వితౌట్ బీటర్ మిక్సీలో లేదంటే విస్కర్తోని కేక్ యా చేసుకోవచ్చండి అలా కూడా. కాకపోతే ఏంటంటే మిక్సీతో చేసిన దానికి, విస్కర్తో చేసిన దానికి, బీటర్తో చేసిన దానికి కంపల్సరీ వేరియేషన్ ఉంటుందండి. మన కేక్ ఎప్పుడైనా ఫ్లఫీగా రావాలన్నా, ఎగ్ స్మెల్ రాకుండా ఉండాలన్నా, ఇంకా సేమ్ బయట ఫీలింగ్ రావాలన్నా తప్పకుండా మనకి బీటర్ మాత్రం కంపల్సరీ అండి. లేకున్నా చెయ్యొచ్చు అంటారు కానీ సో నేనైతే చాలాసార్లు ఫ్లాప్ అయిపోయాను. బీటర్ లేకపోతే పర్ఫెక్ట్ కేక్ అనేది రాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకొకటి ఇక్కడ మనం ఎంతైతే మైదా పిండి తీసుకుంటామో అంత క్వాంటిటీలోనే షుగర్ పౌడర్ తీసుకోవాలండి. ఈ షుగర్ని ఖచ్చితంగా చాలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఎక్కడైనా గ్రాన్యూల్స్ లాగా ఉన్నాయంటే మనకి కేక్ లోపల క్యారమిల్ లాగా రెడ్ రెడ్ డాట్స్ వస్తాయి. అలా కేక్ అనేది ఫ్లాప్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఎక్కువ సేపు అయినా సరే నీట్గా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొంచెం ఎసెన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. మనం ఒకసారి ఈ ఎగ్స్ని ప్రాపర్గా బీట్ చేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా పని ఏమి ఉండదండి. పిండిని మనం నార్మల్గా అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ మైదా పిండి తీసుకొని అందులోకి కొంచెం అంటే ఒక పావు స్పూన్ కంటే తక్కువ సోడా వేసుకొని, బేకింగ్ పౌడర్ ఎక్కువ తీసుకోండి, సోడా తక్కువ తీసుకోండి. సోడా తక్కువైనా పర్వాలేదు, దాని ప్లేస్లో బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనకు కవర్ అయిపోతుంది, ఎక్కువ సోడా తిన్న ఫీలింగ్ కూడా రాదు. ఇలా మనం ముందుగా బీట్ చేసుకున్న దాంట్లోని పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. ఒకేసారి వేసుకొని కలిపామంటే లమ్స్ వచ్చేసాయి. దానికోసం మనం ఎక్సెస్గా మనం పిండిని కలుపుతూ ఉన్నాం అనుకోండి, లోపల ఫామ్ అయిన ఎయిర్ అంతా వెళ్ళిపోయినా కూడా మన కేక్ అనేది హార్డ్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుంటే బెటర్ కొత్త వాళ్ళైతే.
సో ఈ కన్సిస్టెన్సీ చూసుకొని కావాలంటే మనం ఇక్కడ మిల్క్ యాడ్ చేస్తాం. కానీ నేను ఎప్పుడు వేడి చేసిన పాలు కానీ లేదంటే అలా ఏం వేయనండి. నేను నార్మల్గా పచ్చి పాలైనా యాడ్ చేసుకుంటాను. రూమ్ టెంపరేచర్లో ఉంటే సరిపోతుంది, కాగబెట్టాల్సిన అవసరం అయితే లేదు. దీనివల్ల నాకు ఎప్పుడు ఎఫెక్ట్ కాలేదు. నేను ఎప్పుడు చేసినా పచ్చి పాలే యాడ్ చేసుకుంటాను. సో కన్సిస్టెన్సీ ఎలా తెలుసుకోవాలంటే మనం కలిపిన బ్యాటర్ అనేది స్పూన్తో కానీ ఇలా చూపించినప్పుడు ఈజీగా ఇలా హార్డ్గా పడకుండా సింపుల్గా కిందికి జారిపోవాలి పిండి అనేది. ఇందులో ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి నేను, ఇది పర్ఫెక్ట్ రాలేదు ఇంకా. సో ఇప్పుడు మనం బేక్ చేసుకోవడానికి ఇంట్లో ఉన్న ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు అండి, కొంచెం ఫ్లాట్గా ఉంటే సరిపోతుంది అడుగు అనేది. ఇంకా నేను ఇక్కడ ఎప్పుడు బటర్ పేపర్ వాడను, ఏ ఫోర్ షీటే వాడతా ప్రతిసారి. నాకైతే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ కూడా కేక్ అనేది టచ్ అవ్వదు. సేమ్ బటర్ పేపర్ లాగానే ఇది యూజ్ అవుతుంది మనకి. అందరి దగ్గర బటర్ పేపర్ ఉండాలని లేదు కదా. సో మనకి కేక్ చేయడానికి మిగతా ఐటమ్స్ ఉన్నా లేకపోయినా ఒక బీటర్ మాత్రం ఉంటే మనం సేమ్ బయట ఎలా ఉంటుందో బేకరీలో అలాంటి కేక్ అయితే రెడీ చేయొచ్చండి. చూసారు ఇప్పుడు పిండి ఎలా వస్తుందో, ఇలా రిబ్బన్ లాగా ఈజీగా మూవ్ అయిపోయింది అనుకోండి, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకొని మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న దాంట్లోకి ఇంక ఇది ప్లేస్ చేసేయడమే. ప్రీ హీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అంటే కొంచెం ఎక్కువసేపు ఉందనుకోండి, మనం అనుకున్నట్టే థర్టీ మినిట్స్ అంటే థర్టీ మినిట్స్, ఫార్టీ అంటే ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది. ఒకవేళ ప్రీ హీట్ అనేది సరిగా అవ్వకపోతే మాత్రం ఇంకొక ఐదు పది నిమిషాలు ఎక్కువనే పడుతుంది, దానివల్ల టెన్షన్ ఏం లేదు. ప్రీ హీట్ కొంచెం ముందు పెట్టుకుంటేనే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది. సో చూసారా పర్ఫెక్ట్గా అయిపోయింది, సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేసింది కాబట్టి ఇంకా మనం ఇది స్టవ్ ఆపేసి అందులోనే ఉంచకుండా తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇది నేను యాక్చువల్గా నైట్ ప్రిపేర్ చేశాను ట్వెల్వ్కి, నేను అలాగే ఉంచాను. ఈ కేక్ బేస్ అనేది మనకి రెండు మూడు రోజులు బయట ఉంచినా పాడవ్వదు, అలాగే గట్టిగా కూడా అవ్వదండి. సో నేను అందుకే ఒకరోజు బేస్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకొక రోజు క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. ఇక్కడ మామూలుగా మనకు బయట కేక్ మీద వచ్చే క్రీమ్ ఏంటంటే అది బటర్ కాదండి, డాల్డాతో చేస్తారు. అది కొంచెం డైజెషన్ అయితే అస్సలు అవ్వదండి నాలాంటి వాళ్ళకి. సో నేను అందుకని ఇప్పుడు డాల్డా కాకుండా ఎప్పుడైనా బటర్ చూపిస్తాను. ఈరోజు కూడా బటరే తీసుకున్నాను. నాకు ఎక్కువ క్రీమ్ అవసరం లేదు, డెకరేషన్ కూడా జస్ట్ నార్మల్గా చేద్దాం అనుకున్నా కాబట్టి కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. క్వాంటిటీ అట్లా ఏముండదండి, కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది ఇంట్లోనే కాబట్టి నేను పెద్దగా అది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అలా ఉంటుంది బటరు. నార్మల్గా ఫ్రిడ్జ్లో నుంచి తీసింది కాకుండా కొంచెం బయట ఉంచామనుకోండి సాఫ్ట్గా మన ఫింగర్ ఇలా ఒత్తామంటే లోపలికి వెళ్ళిపోవాలి, అంత సాఫ్ట్ అయిందంటే మనకు బీట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ బటర్ డైరెక్ట్ కాకుండా దీంట్లో స్వీట్నెస్ అలాగే ఎసెన్స్ కూడా యాడ్ చేయాలి. నేను పైనాపిల్ ఎసెన్స్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం ఇందులో యాడ్ చేసే షుగర్ డైరెక్ట్గా కాకుండా ఇది ఐసింగ్ షుగర్ లాగా చేసుకోవాలి. ఐసింగ్ షుగర్ అంటే ఏంటంటే నార్మల్ షుగర్ పౌడర్తో పాటు ఇంకొంచెం కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుంటాము, అది ఐసింగ్ షుగర్ అంటారు. దానివల్ల ఏంటంటే మన క్రీమ్ అనేది పీక్స్ ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. క్రీమ్ అనేది స్వీట్నెస్తో పాటు తొందరగా మెల్ట్ అవ్వకుండా క్రీ కేక్ పైన మంచిగా స్టిఫ్ అవ్వడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఇలా ఇలా మనం బీట్ చేసి పక్కకు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు. మనం మళ్ళీ ఎప్పుడైతే కేక్ మీద అప్లై చేస్తామో అప్పుడు ఒక రెండు నిమిషాలు బీట్ చేసుకొని అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఈ బటర్ క్రీమ్ వల్ల ఏంటంటే మనం కేక్ రెడీ చేసుకొని టైం ఉందనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, అది హార్డ్ అయిపోతుంది. మళ్ళీ మనం కట్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసుకున్నామంటే మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అస్సలు క్రీమ్ పాడయ్యే ఛాన్స్ ఉండదండి బటర్ క్రీమ్ అయితే. కొత్త వాళ్ళైనా ఈజీగా ట్రై చేయొచ్చు. చూసారా, ఎక్కడ కూడా టచ్ అవ్వలేదు, కేక్ కూడా మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది. కేక్ కట్ చేసుకోవడానికి నేను నైఫ్ కంటే ఎక్కువ థ్రెడ్ వాడతానండి. నాకు చాలా ఈవెన్గా వస్తాయి లేయర్స్. ఫోర్ లేయర్స్ తీసుకున్నాను. ఇంకా నేను ఇక్కడైతే క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. నేను మరీ ఎక్కువగా థిక్ లేయర్ అయితే అవసరం లేదండి, లైట్గానే అప్లై చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇలా అన్ని లేయర్స్కి మనకు అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, మనం ఇంకా నీట్ ఫినిషింగ్ రావాలి, చాలా సాఫ్ట్గా కేక్ అంటే ఒకసారి క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఓ టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కోట్ చేసుకోవచ్చు. బట్ నాకు అంత క్రీమ్ అవసరం లేదు కాబట్టి నేనైతే జస్ట్ ఇంట్లోనే కదా ఒక్క లేయర్కే నేనైతే డిజైన్ చేసేసేసుకుంటున్నాను. డిజైన్ కూడా చాలా సింపుల్గానే చేస్తున్నానండి. ఇది పైనాపిల్ కాబట్టి కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. ఇంకా ఫుడ్ కలర్ అంటే తప్పదు, కలర్ఫుల్గా కనిపించాలి, పిల్లలు ఎగ్జైట్గా ఫీల్ అవ్వాలి బయట తెచ్చిన లాగా అంటే ఇంకా యాడ్ చేయాల్సిందే. సో నేనైతే ఈ నాజిల్స్తోని ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. యాక్చువల్గా ఇంకా మంచిగా చూపిద్దాం అనుకున్న డిజైన్ కానీ ఫ్లాప్ అయిపోయింది, ఎందుకంటే పైపింగ్ బ్యాగ్ చాలా డిస్టర్బ్ చేసింది నన్ను. సో ఇంక ఇలా ఈజీగా చేసేసుకున్నాను ఈసారికి. ఈసారి వితౌట్ పైపింగ్ బ్యాగ్తో ఎలా చేసుకోవాలి ఇంట్లోనే ఉన్న వాటితోనే అది కొంచెం డీటెయిల్గా అయితే చూపిస్తానండి. ఇంకా ఇంత చేయడానికే చాలా టైం పట్టింది, చిట్టి తల్లిని కొంచెం ఏడిపియాల్సి వచ్చింది కూడా. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye.